హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti Recipes channel. ఈరోజు రెసిపీ వచ్చండి మజ్జిగ చారుని ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. ఇలా నేను చెప్పే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుందండి. తినే కొద్దీ కూడా తినాలనిపిస్తుంది. ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు పుల్లటి పెరుగును తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే నార్మల్ పెరుగునైనా యూస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా సాల్ట్ని వేసేసుకొని విస్కర్తో కానీ లేదంటే మజ్జిగ కవ్వంతో కానీ
బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ఉండలు అస్సలు ఉండకూడదండి, అది గుర్తుంచుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దానిలోకి ఒక కప్పు వరకు నీళ్ళని వేసేసుకోండి. నేను ఇక్కడ మజ్జిగ చారు అనేది కొంచెం చిక్కగా ఉండాలని ఒక కప్పే వేసుకున్నానండి. మీరు పలుచగా కావాలనుకుంటే మరో కప్పు వటుకైనా వేసేసుకోవచ్చు. నాకు ఈ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా నీళ్ళని వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత అందులోకి రెండు ఎండుమిరపకాయలని వేసేసుకోండి. అలాగే అందులోకి నాలుగు దంచుకున్నటువంటి వెల్లుల్లిని కూడా వేసేసుకోండి. వెల్లుల్లిని వేసుకోవటం వల్ల మజ్జిగ చారు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు అలానే అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులను కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే వీటిని కూడా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత అందులోనే నిలువుగా కట్ చేసుకున్నటువంటి మూడు పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలని దంచైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా తురుముకున్నటువంటి అల్లాన్ని కూడా వేసేసుకోండి. మజ్జిగ చారులోకి అల్లం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలని ఇలా నిలువుగా కట్ చేసి వేసేసుకోండి. ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు ఉప్పును కూడా వేసేసుకోండి. ఉప్పు వేసుకోవటం వల్ల ఉల్లిపాయలు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. కాబట్టి ఉప్పుని చిటికెడు వేసేసుకోండి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఉల్లిపాయలు అనేవి కొంచెం రంగు చేంజ్ అయ్యి అలాగే కొంచెం సాఫ్ట్గా అయినాయి కదా. ఇప్పుడు అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకోండి. ఇలా పసుపును వేసుకోగానే మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. ఒకవేళ మీరు కావాలనుకుంటే కారాన్ని కూడా వేసుకోవచ్చండి. కారం అయితే అర టేబుల్ స్పూన్ దాకా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేసుకోవట్లేదు. చూడండి, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత అందులోనే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఆ పెరుగును కూడా వేసేసుకోండి. ఇలా పెరుగును వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తిన్నారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.